అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఇలా కొత్త మిర్చి సరుకులు కూడా 22-23 వేలు దాకా పైనే వచ్చినాయండి. ఈరోజు కొన్ని కొత్త మిర్చి రకాలు, కొన్ని AC మిర్చి రకాలు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయో వీడియోలో కొన్ని రకాలు కూడా వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. చూడండి, సరుకులు చూసే ఉంటారు మీరు. సరుకులు అయితే బాగా వచ్చినాయి. సరుకులు కూడా AC సరుకులు కూడా బాగానే పెట్టారు. కొన్ని రకాలైతే చూద్దాం. AC మిర్చి అండి, క్లాసిక్ డీలక్స్ మిర్చి అండి, 11,000 జరిగిందండి. మీరు చూస్తుంది క్లాసిక్ మిర్చి, ఏసీలో పెట్టిన మిర్చి. క్వాలిటీ పరంగా డీలక్స్ మిర్చి అండి, 11,000 ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అయితే అమ్మకం జరిగింది. క్వాలిటీ బాగుందండి. ఇప్పుడు దాకా రంగు నిలబడటం చాలా గొప్పతనం. కొత్త మిర్చి డీడీ అండి. కొత్త మిర్చి Kurnool DD Devanur deluxe best quality అండి. 14,500 జరిగిందండి. డీలక్స్ అయితే ఎక్కువగా 15,000, సూపర్ అయితే 15,500 దాకా జరుగుతున్నాయి మార్కెట్లో. కొంచెం సేల్స్ పరంగా DD 341 seed రకాలు పర్లేదండి. మీరు చూస్తుంది Kurnool DD Devanur deluxe best quality, ధర 14,500 ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. మీరు చూస్తున్నది షార్క్ అండి, ప్రకాశం వైపి షార్కు ఇవాళే కనపడ్డాయి. షార్కు బెస్ట్ క్వాలిటీ అండి, 13,500 జరిగినాయి. కొత్త మిర్చి షార్కు క్వాలిటీ పరంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ, ధర చూసుకుంటే 13,500 జరిగిందండి ఈరోజు మార్కెట్లో. తేజ అండి, కొత్త మిర్చి, కొత్త పంట మిర్చి తేజ డీలక్స్ మిర్చి అండి. క్వాలిటీ పరంగా చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ 16,300 జరిగిందండి. 16,400, 16,500 ఆ క్వాలిటీలు అయితే నాకు కనపడలేదు, కానీ 16,300 అయితే చూశానండి. 16,500 జరిగిందని చెప్పి అన్నారు, కానీ ఆ క్వాలిటీ రూపాయి 2 రూపాయలు పెద్ద మార్కెట్లో డిఫరెన్స్ ఉండదు. రూపాయి 2 రూపాయలకి ఒక లాటు రెండు లాటు జరుగుతుంటాయి. AC మిర్చి అండి, బిఎఫ్లు 273 మీడియం మిర్చి 9,000 జరిగిందండి. కొద్దిగా రంగు తిరుగుతుంది ఇప్పుడిప్పుడే మీడియం. ధర చూసుకుంటే 9,000. క్వాలిటీ చూడండి, తిరుగుతుంది ఇప్పుడిప్పుడే రంగు. 8,000 కానించి కూడా జరుగుతున్నాయండి రంగు తిరిగితే. బిఎఫ్లు 273 మీడియం మిర్చి ధర 9,000 జరిగిందండి.
బిఎఫ్ అండి, AC మిర్చి బిఎఫ్ అంటే పోయిన సంవత్సరాన్ని బంగారం రంగు తిరిగిపోయిందండి. 8,000 జరిగిందండి. మీడియం రంగు తిరిగిపోయి అంత బాగా ఎలా తెల్లగా కనపడుతూనే ఉన్నాయి. ఈరోజు మార్కెట్లో 8,000 అయితే అమ్మకం జరిగింది. పచ్చపేడు బాగా తగులుతుందండి. రంగు తిరిగిపోతే బిఎఫ్ కదా, రంగు తిరిగిపోతే కొంచెం 8,000 జరిగిందండి ఈరోజు మార్కెట్లో బంగారం. టమోటా మిర్చి అండి, ఎక్కువగా ఖమ్మం వరంగల్లో ఎక్కువ సేల్స్ అవుతుంటాయి, మంచి డిమాండ్ ఉంటాయి ఇంతకుముందు. ఈరోజు అయితే AC మిర్చి టమోటా మిర్చి 16,000 జరిగిందండి మార్కెట్లో. ఇంతకుముందు మంచి డిమాండ్గా ఉండేది. ఈరోజు మరి అయితే కొన్ని ఏసీల్లో తిరిగినప్పుడు చూడటం జరిగింది. AC మిర్చి టమోటా మిర్చి 16,000 రూపాయలు అమ్మకం జరిగింది. 355 బ్యాడ్గా అండి మీరు చూస్తుంది బిఎఫ్ క్వాలిటీ. మీరు చూస్తుంది కుబేరా మిర్చి బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. 10,000 రూపాయలు జరిగింది. బెస్ట్ క్వాలిటీ మిర్చి 10,000 రూపాయలు జరిగిందండి కుబేరా. ఇప్పుడిప్పుడే రంగు తిరుగుతున్నాయండి కొన్ని రకాలు కుబేరా మిర్చి. అది 355 బ్యాడ్కి బిఎఫ్ అండి, మీడియం బెస్ట్. 355 బ్యాడ్కి AC మిర్చి బిఎఫ్ మీడియం 355 బ్యాడ్కి బెస్ట్ మిర్చి అండి. 10,000 రూపాయలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో. మొత్తానికైతే ఎక్కువగా మీడియం బెస్ట్ రకాలు అటు కోల్డ్ స్టోరేజ్ ఏసీలో కానీ ఇటు మార్కెట్లో యార్డు మార్కెట్లో కానీ ఎక్కువగా బిఎఫ్ రకాలు మీడియం బెస్ట్ రకాలు మార్కెట్లో అధికంగా కనపడుతున్నాయి. AC మిర్చి డీడీ అండి, కర్నూలు డీడీ బెస్ట్ క్వాలిటీ అండి. 13,000 రూపాయలు జరిగిందండి. సైజు తక్కువైనా మంచి రంగు ఉందండి, క్వాలిటీ. ఎంత రంగు ఉన్నా సీడ్ రకాలు అనేది డిసెంబర్ వచ్చింది కాబట్టి ఇంకా రంగు అనేది నిలబడతాం కష్టం. అప్పుడు కూడా అక్కడక్కడ కొంచెం పచ్చిపేడు కాయ తగులుతూనే ఉంది. కానీ బెస్ట్ క్వాలిటీ 13,000 రూపాయలు అయితే అమ్మకం జరిగిందండి. AC మిర్చి అండి, ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ అండి, 11,000 జరిగిందండి. AC మిర్చి ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర చూసుకుంటే 11,000 రూపాయలు అయితే జరిగిందండి. ఇవ్వండి ఈరోజు కొన్ని కొత్త మిర్చి రకాలు, కొన్ని AC మిర్చి రకాలు రైతులకు తెలియజేయడం కోసం వీడియో తీయటం జరిగింది.